భగవంతునితోని కూడా యాలలేదు పాలలేదు. ఈ మాట హనుమంతుడు చెప్పిండు. రామా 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 అంటావు, యాలలేదా పాలలేదా అని అన్నాడు సుగ్రీవుడు. అప్పుడు హనుమంతుడు ఈ మాట అన్నాడు. ఏమన్నాడు? ఇట్లా రఫ్గా అనలేడు కానీ ఆత్మను శరీరం నుంచి వేరు చేసుకుని ఉండమంటివే, కంటి నుండి చూపును వేరు చేసుకుని ఉండమంటివే, ఉంటే అది గుడ్డితనం కదా అన్నాడు. అప్పుడు సుగ్రీవునికి బల్బు వెలిగింది. అదయ్యా ఏందంటే దేశ కాలమాన పరిస్థితులను, వాతావరణ ప్రతికూల సానుకూల పరిస్థితులను బట్టి కొంత ముహూర్త నిర్ణీతం చేశారు. ఫలానా కార్తీక మాసం, మార్గశిర మాసం, మాఘమాసం శివదీక్షలకు. ఇదంతా ఏంటంటే నేచర్ ఎస్టాబ్లిష్ సిస్టమ్ ఇదంతా. దీంట్లో కూడా ఆంతర్యం ఉన్నది, కాకపోతే అందరికి అర్థం కాదు. అందుకే ముందే గురుస్వాములు ప్రకటిస్తారు, ముందే గురుస్వాములు ప్రకటిస్తారు ఫలానా తేదీకి వేయండి, ఫలానా తేదీకి విరమణ చేయండి అని. గురుస్వాముడు గురుస్వాములు చెప్పారంటే అది దైవవాక్కు. ఆ శివయ్యనే ఆశీర్వాదం చేసి ఆయన రూపంలో పలికించాడని గ్రహించాలి. ఇక్కడ పంచాంగాలు, బాపనోళ్ళు, సిద్ధాంతాలు పనిచేయవండి. సీనియారిటీ, గురుస్వాముల యొక్క అనుభవం, ఎవరైతే స్వాములు ఉంటారు కదా, ఆ స్వాముల యొక్క అనుభవమే ఈ దీక్షకు ప్రాణం. రికార్డ్ అవుతుందా? అందుకే ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను నేను అయ్యప్పలకు, గురుస్వాములతోనే మాలలేయరి, గురుస్వాములతోనే జ్యోతిర్ముడిలు కట్టియండి. అట్లాని వేరే వాళ్ళని అర్హత లేదని కాదు. ఇక్కడ శాస్త్రం ఏం చెప్పింది? రెండు పూటల ఇష్టలింగ ఆరాధన చేసేటటువంటి ఆచార్యులు ఎవరైతే జంగమోళ్ళు ఉంటారు కదా, జంగమోళ్ళు అంటారు కదా మోటుగా, లింగారాధన చేసేటటువంటి జంగమోళ్ళు అయ్యవారు కానీ, యజ్ఞోపవీతం ధరించుకున్నటువంటి ఒక సద్బ్రాహ్మణుడు కానీ, భూప్రపంచం లోపల అన్ని శుభకార్యములకు అన్ని పూజలకు యోగ్యుడే. కాదనే సందర్భం లేదు ఇక్కడ. ఆయన వేయవచ్చు, ఆయనతో మనం దీక్ష ధరించుకోవచ్చు. కానీ అయినను గురుస్వాముల ప్రియారిటీ గురుస్వాములదే, గురుస్వాముల ప్రాధాన్యత గురుస్వాములదే, గురుస్వాముల గొప్పతనం గురుస్వాములదే. హిందూ మూలంగా
గురుస్వామి అయినా జన్యం వేసుకున్న ఆయన ఇయ్యాలనా ఎవరైనా గురుస్వామి ఒక ఏడెనిమిది సార్లు వేసిన ఆయన.
గురుస్వామికి జందెముండలే లింగముండలనే భేదం లేదు. గురుస్వామి గురుస్వామి అంతే. ఆయనకు జందెముందా లింగముందా అది కాదు. గురుస్వామి అంటే ఎట్లా అంటారు? పద్దెనిమిది సంవత్సరాల గురుస్వామికి అయ్యప్ప దీక్షలో పద్దెనిమిది సంవత్సరాల రో పద్దెనిమిదవ సంవత్సరం రోజు ఒక పూజ చేస్తారు కదా.
ఉమ్, చేస్తాం.
ఏం పూజ అంటారు దాన్ని?
పడిపోయి
మహాపడి పూజ అంటారు. ఉత్తపడి పూజ కాదు, మహాపడి పూజ. స్వామివారికి ఒక దండం ఇస్తారు,
ఉమ్, ఇస్తారు. పద్దెనిమిది మెట్లలాగా పద్దెనిమిది దండలు చేస్తారు మరి.
చేసి పూజ చేస్తారు, చాలా అద్భుతంగా చేస్తారు. అప్పుడు ఆయన సర్వాధికారి అయ్యప్ప గురుస్వాముల్లో. అయితే ఐదవ సంవత్సరం దాటిన తర్వాత శివదీక్ష కానీ, అయ్యప్ప దీక్ష కానీ, హనుమాన్ మాల కానీ, దత్తాత్రేయ మాల కానీ, భవానీ మాల కానీ ఐదు సంవత్సరాలు దాటిందంటే ఆయన గురుత్వాన్ని పొందినట్లే, సీనియారిటీ లోపలికి వచ్చినట్లే.
అర్థమైందా? ఇది అందరికి ఆమోదమైనటువంటి ధర్మం. ఇందులో శాస్త్రీయము కానీ వేదాంత ధర్మము కానీ అన్ని ధర్మాలు ఉన్నాయి. గురుస్వామి లోపల భేదం చూశారనుకోండి, భగవంతుని లోపలనే వెలితి వెతికినట్లు, భగవంతుని లోపలే కనత నలత వెతికినట్లు. గురుస్వామిలో భేదం చూడకండి. అంటే భేదం అంటే ఏంటంటే, ఈయన బాపనాయ కాదు కదా, ఈయన జంగమాయ కాదు కదా, ఇతనికి జంధ్యం లేదు కదా, ఇతనికి లింగం లేదు కదా, ఆహాహాహా అవి తీసుకొస్తారు అనుకోండి, చాలా పాపం అది. ఆ పొరపాటు చేయకండి. మనకు భగవంతుడు ఆయన దీక్షలో కనబడాలి, ఆయన వెనుక బ్యాక్గ్రౌండ్లో కనబడకూడదు, ఆయన కులంలో కనబడకూడదు, ఆయన ఇంటిలో కనబడకూడదు, ఆయన మేడల్లో కనబడకూడదు, ఆయన కార్లలో కనబడకూడదు, ఆయన బ్యాక్గ్రౌండ్లో కనబడకూడదు. మనకు ఆ దీక్షలో గురుత్వం కనబడాలి. ఆ దృష్టి నీకుంటే ఆ దృష్టి నీకుంటే భగవంతుడు నీ హృదయంలో ఉన్నట్లే. శాస్త్రం ఏం చెప్తుంది? భ్రమ దృష్టి తొలగితే బ్రహ్మ దృష్టి కలుగును అని చెప్తుంది. ఈ భ్రమ పోవాలి మీ లోపల. దీక్ష అయిపోయినాక ఇంటికి వచ్చినాక నీవేమన్నా చూడు, నీ కులం చూస్తావా, గోత్రం చూస్తావా, స్థాయి చూస్తావా, ఆస్తి చూస్తావా, అంతస్తు చూస్తావా, మంచి చూస్తావా, చెడు చూస్తావా, అది నీ ఇష్టం. భగవంతుని కాడున్నాక ఇవి చూడొద్దు. అర్థమైందా? అర్థమైందా? శుభం. చక్కగా వెళ్ళి ఆగండి, చక్కగా వెళ్ళి భోంచేసి పడుకోండి. అందరికీ శుభాశీస్సులు. ఇది చాలా పవిత్రమైన రోజు. ఈరోజు గోపాష్టమి, చాలా గొప్ప దినం ఇది. గోలోకంలో రాధాకృష్ణులు ఇప్పుడు గోమాత పూజ చేస్తున్నారు. డిస్ప్లే ఉంటే చూపిస్తుంటే కానీ డిస్ప్లే లేదు. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో చాలామంది మథుర, బృందావనం, ద్వారక ఈ క్షేత్రాల్లో ఈరోజు గోపాష్టమి వేడుకలు చాలా అద్భుతంగా జరుపుతున్నారు. లైవ్ వస్తుంది వీడియోలలో, టీవీలలో. మన పీఠంలో కూడా మనం చేస్తాము, చేసేవాళ్ళము. ఒక మూడు సంవత్సరాలు అయింది చేయట్లేదు. కారణం అంటే దానికి ఒక చిన్న రీజన్ ఉంది. అది అమ్మవారు చెప్పిన వాక్కు కాబట్టి ఆలయం యొక్క విస్తరణ జరిగి ఇంకొంచెం డెవలప్మెంట్ అయిన తర్వాత అంబాత్రయ క్షేత్రంలో గోవత్స ద్వాదశి, గోపాష్టమి రెండు గోమాత కళ్యాణం ఏ విధంగా అయితే అద్వితీయంగా మనము చేసి ప్రపంచానికి ధర్మానికి దారాదత్తం చేశామో, ఈ గోపాష్టమి గోవత్స ద్వాదశి కూడా అంతే అద్భుతంగా జరపబోతున్నాము భవిష్యత్తులో, అంటే ఫ్యూచర్లో. కొంచెం మనకు వసతులు లేవు, మౌలికమైన వసతులు లేవు. ఇప్పుడు ఓనగాని వస్తే ఇంక అందరం ఉరకల గుళ్ళకు, అది మన పరిస్థితి. కాబట్టి ఈ సంవత్సరం అంటే మూడు సంవత్సరాలు అయింది చేయట్లేదు. ఇది చాలా పరమ పవిత్రమైనటువంటి దినము. ఈ దినమున ఒక గోవెంతో ఒక సాధువు అంతే, ఏం తేడా లేదు.
స్వామి ఒకటి మాట్లాడుతా.
గోవు ప్రసవించి క్షీరమిస్తుంది, గురువు తపస్సు చేసి జ్ఞానం ఇస్తాడు. ఇన్నేజుడు రెండు సేమ్. అందుకే ఈ దినమున ఈ సాధువు చెంతన మీరందరుండి ఈ అమృతవాక్కులను వింటున్నారంటే మీరందరూ ధన్యమూర్తులే, మీరందరూ పుణ్యాత్ములే. ఈ పుణ్యం మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ ఇల్లు, మీ సంసారం, మీ పిల్లలు, మీ ఇల్లు వాకిలు అందరూ చల్లగా ఉంటారు, చాలా మంచిగా ఉంటారు. మీ జీవితాల్లో మార్పు జరుగుతుంది, మీ ఇళ్ళలో మార్పు జరుగుతుంది. అమ్మ దర్శనం చాలా గొప్పది, ఈ క్షేత్రం చాలా గొప్పది, ఈ స్థలం చాలా గొప్పది, ఈ మహిమ చాలా గొప్పది. మీ అందరి అదృష్టం, సుకృతం. శుభమస్తు, శుభమస్తు.
స్వామి ఒకటి మాట్లాడుతా నేను.